అంటున్నాడు. ఏంటండి మన బతుకుల కింద? దేవుడు పరలోకాన్ని ఇవ్వట్లేదు అనద్దు ప్రేమన వారలారా, మనమే పోగొట్టుకుంటున్నాం ప్రేమన వారలారా. దేవుడు పరలోకాన్ని ఎంత దగ్గరగా చేశాడంటే ప్రేమన దేవుని పిల్లలారా, పాస్ అవ్వడానికి అప్పుడప్పుడు మార్కులు కలిపి 15 మార్కులే అని గవర్నమెంట్ అన్నట్లుగా ఏమండి ఆయన చాలా దగ్గర చేశాడు ప్రేమన వారలారా. అడిగేస్తే పరలోకం అన్నట్లుగా మన కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ అడుగు కూడా వెయ్యలేక అనుమానాలతో ఈరోజు సందేహపడుతూ ఉన్నాం ప్రేమన వారలారా. ఇదిగో అగ్నిలోనికి జారిపోతున్నాం ప్రేమన వారలారా. నీ దేవుడు నీ కొరకు చాలా ప్రయత్నం చేస్తున్నాడు ప్రేమన వారలారా. ఆలోచించు, ఈ మధ్యాహ్న కాలపు వేళ కడుపులోనికి వెళ్ళేది కాదు, నీ నర నరాల్లోనికి వెళ్ళేది. యోగ్యముగా చేయి వేద్దాం, యోగ్యముగా చేయి వేద్దాం, యోగ్యముగా చేయి వేద్దాం. నిజంగా మన హృదయాలు కృతజ్ఞతతో నిండిపోవాలి. ఏంటయ్యా నా బ్రతుకు ఎంత ఆధిక్యత! సింహాసనం కాదయ్యా, నీ కాళ్ళ దగ్గర కూర్చున్నా పర్వాలేదనుకునే మన జీవితాలకు లేదు, నేను కూర్చున్న చోట మిమ్మల్ని కూర్చోబెడతా అంటున్నాడు. ఏం చేశాడండి మన కొరకు? ప్రాణాన్నిచ్చిన ఆయన మరలా తిరిగి లేచిన తర్వాత మన గురించి ఆలోచన మర్చిపోవచ్చు కదా. మనమైన సెమినార్ తర్వాత అమ్మయ్య సెమినార్ జరిగిందని రిలాక్స్ అవుతాం. ఆయన ప్రాణం పెట్టిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వలేదు ప్రియమైన వారలారా. మరలా రావాలి, మనల్ని తీసుకుని వెళ్ళాలి, ఇదిగో సింహాసనం మీద కూర్చోబెట్టాలి. ఆయన ఎప్పుడు రిలాక్స్ అవుతాడంటే నువ్వు నేను పరలోకానికి వెళితే రిలాక్స్ అవుతాడు ప్రియమైన వారలారా. నువ్వు నేను వెళ్ళాలి, నువ్వు నేను వెళ్ళాలి, నువ్వు నేను వెళ్ళాలి. వెళ్ళినప్పుడే ఆయనకు ఆనందం ప్రియమైన దేవుని పిల్లలారా. దయచేసి ఆలోచించండి, బల్లెక్కడా, సింహాసనం ఎక్కడ ప్రియమైన దేవుని పిల్లలారా? నీ బ్రతుకు నా బ్రతుకు ఈ బల్ల దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఆయన సింహాసనం దగ్గర వెళ్ళాలి. బల్లలో చెయ్యి వేయాలి, సింహాసనం మీద నువ్వే కూర్చోవాలి, నేనే కూర్చోవాలి. ఎంత ఆధిక్యతనిచ్చాడు ఒక్కసారి ఆలోచించండి.